Telangana real estate association తరఫున గంగాధర్ గారికి వారి భావి రిటైర్మెంట్ అంటే మామూలుగా టోటల్ రిటైర్మెంట్ తీసుకోకుండా ఆయనకున్న నాలెడ్జ్ని అందరికీ షేర్ చేస్తా, అందరికీ హెల్ప్ చేస్తా, మాలాంటి అంటే డెవలపర్స్ అందరికీ కూడా అడ్వైస్. మాకేంటంటే చాలాసార్లు ప్రాపర్ అడ్వైజ్ అనేది కూడా తెలియక చాలామంది డెవలపర్లు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆ రకమైన సర్వీస్ అందిస్తూ రిటైర్మెంటు అంటే మనం మామూలుగా రిటైర్మెంటు ఇంట్లో కూర్చుంటే ఆ రోజు నుంచి మన ఆరోగ్యం చాలా తొందరగా పాడైపోతుంది ఇంట్లో కూర్చుంటే. సో అందుకని తిరగగలిగిన రోజులు ఏదో ఒక పని చేస్తా ఎవరైనా ఉండాల్సిందే. సో అందుకని దీన్ని రిటైర్మెంట్ అనం కానీ భవిష్యత్తు అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నారెడ్కో తెలంగాణ తరఫున, మా డెవలపర్స్ అందరి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం.